Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క మే నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు, పెన్షన్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే గతంలో ఎప్పుడూ కూడా, అంటే ఏ నెలలో కూడా ఇలాంటి పరిస్థితి లేదు మిత్రులారా. ఎందుకంటే గతంలో కనీసం ఒకటో తేదీ వచ్చిందంటే బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ దశలో కనీసం కంపల్సరీగా గ్రీన్ ఛానల్ దశలో ఉండేవి. కనీసం కొన్ని బిల్లులన్నా కూడా ఆర్బీఐ ఈక్యూబేర్ దశలో ఉండేవి. కానీ ఈరోజు పరిస్థితి చూసినట్లయితే ఇప్పటి వరకు కూడా బిల్లుల్లో ఎలాంటి కదలిక అనేది లేదు మిత్రులారా. బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. నేను చేసినటువంటి బిల్లులన్నీ కూడా, అంటే నేను చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా ప్రస్తుతానికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి మిత్రులారా. అయితే నేను చెక్ చేసినటువంటి ట్రెజరీల వివరాలు ఒకసారి పరిశీలించినట్లయితే అమలాపురము, నంద్యాల, రాయచోటి, వింజమూరు, వెంకటగిరి, పొదిలి, తిరువూరు, రంపచోడవరం, రాజోలు, కంబదూరు ఇవన్నీ కూడా నీకు ఇవన్నీ కూడా మిత్రులారా పెన్షనర్లకు సంబంధించినటువంటి బిల్లుల యొక్క స్టేటస్ మిత్రులారా. ఉద్యోగులు నేను ఒకటి రెండు మాత్రమే చెక్ చేశాను, అవి కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. పెన్షనర్ల బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. అయితే బిల్లుల్లో ఎలాంటి కదలిక లేదు. అయితే ఈ కదలిక అనేది ప్రభుత్వం గనక అమౌంట్ రిలీజ్ చేసిందంటే ఒక్క రోజులోనే అన్ని దశలు కూడా చేంజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి బిల్లుల్లో ఎలాంటి కదలిక వస్తే ఇమీడియట్గా నేను సమాచారాన్ని అందిస్తాను మిత్రులారా.